ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చాలామంది మిత్రులు, గురువుగారు డబ్బు మాకు ఇబ్బడిముడిగా రావాలి, భగవంతుడు కష్టపడినా మాకు ఫలితం ఇవ్వడం లేదు, చాలా కష్టపడుతున్నాము, రాత్రి వెనుక పగలం కష్టపడుతున్నాము, వ్యాపారం చేస్తున్నాము, భగవంతుని నమ్ముతున్నాము, కానీ డబ్బు రావడం లేదు, ఏదైనా మార్గం ఉందా అని చాలామంది అడిగారు. కష్టపడి పనిచేస్తూ డబ్బు రానప్పుడు ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా చేయండి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను చిన్న వీడియోనే. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. వాట్సాప్లోను, ఫేస్బుక్లోను, ట్విట్టర్లో మీరు షేర్ చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది మూడు మారేడు దళాలు, అంటే మూడు ఆకులు కలిపి ఉన్న ఒక దళం, మూడు కావాలి. ఇది సోమవారం నాడు చేయాలి. ఈ దళాలు మీరు తెచ్చుకున్న తర్వాత చక్కగా గంగాజలంతో కడగండి. కడిగిన తర్వాత ఎర్ర చందనం, అంటే మనకి పూజా వస్తువులు అమ్మే షాపుల్లో పౌడర్ దొరుకుతుంది, ఆ చందనం తెచ్చుకోండి. ఈ మూడు దళాల మీద, అంటే మూడు ఆకులు కడిగాం కదా, ఒక్కొక్క ఆకుకి మూడు దళాలు ఉంటాయి. వాటి మీద ఓం శివాయ అని రాయండి. ఓం శివాయ అలా మూడు దళాల మీద రాయండి. రాసిన తర్వాత, అంటే మూడు ఆకులు తెచ్చుకున్నారు, మూడు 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 ఆకులు ఉంటాయి, వాటి మీద ఓం శివాయ అని రాయండి, చక్కగా తడిపి రాయండి. తర్వాత ఈ మూడు దళాలని శివాలయంలో శివలింగం పైన పెట్టండి. శివలింగం పైన పెట్టి, ఒకవేళ మీరు పెట్టడానికి అవకాశం లేకపోతే ఇంటి దగ్గరనే చేసుకోవచ్చు, కానీ శివాలయం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ మూడు దళాలలో ఒక్క దళాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. తెచ్చుకునే ముందు మీరు పంతులు గారితో చెప్పండి, నాకు ఒక దళం తిరిగి ఇమ్మని చెప్పండి, ఆయన ఇస్తారు. మీరు శివాలయ ప్రాంగణంలో కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయండి. నూట ఎనిమిది సార్లు ఇలా జపం చేసిన తర్వాత మీరు ఆ దళాన్ని తీసుకొచ్చి మీ ఇంట్లో క్యాష్ బాక్స్లో కానీ బీరువాలో కానీ వ్యాపారం చేసేవారైతే వారి యొక్క క్యాష్ కౌంటర్లో ఈ దళాన్ని పెట్టుకోండి. ఇలా మీరు సోమవారం సోమవారం చేస్తూ ఉండండి. శివానుగ్రహం చేత మీకు లక్ష్మీ యోగం కలుగుతుంది. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా లక్ష్మీ యోగం కలుగుతుంది. చేసే పనుల్లో అత్యంత అద్భుతమైన లాభాలు కూడా వస్తాయి. వృత్తి వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయం కూడా అద్భుతంగా యోగిస్తుంది. ఇది నమ్మకంతో విశ్వాసంతో చేయండి. శివభగవానుడు లక్ష్మీదేవికి అలాగే కుబేరుడు కూడా ధనాన్ని ఇచ్చాడు, అలాగే మనకు కూడా ధనాన్ని ఇస్తాడు. ప్రయత్నపూర్వకంగా చేయండి. కష్టపడి పనిచేసేవారు చేయండి. షేర్ మార్కెట్లో పెట్టేవారు చేయవచ్చా? చేయవచ్చు.
వ్యాపారం, ఆటో నడిపే వాళ్ళు, కూరగాయల వ్యాపారం, పాల వ్యాపారం, ఏ వ్యాపారమైనా సరే, బట్టలు కుట్టే వాళ్ళతో సహా అందరూ కూడా చేయవచ్చు. కానీ ఎర్రచందనం మాత్రమే వాడాలి. ఎర్రచందనం లేదు గురువు గారు చేయవచ్చా అంటే చేయకూడదు, ఇది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.